వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు సార్. ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇక్కడ ఫీల్ కావడానికి కూడా ఏముండదు. కేవలం వైఎస్ఆర్సీపీ కోసం పనిచేయడం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది పనిచేయడంలో ఆనందం ఉంటుంది. నేను ఒక సిన్సియర్ కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే చేయడానికి సిద్ధం. నేను one and half year back M L C ఎలక్షన్స్లో నన్ను ఆయన కంటెస్ట్ చేయమన్నప్పుడు నాకు వంద మంది మాట్లాడితే వంద మంది కూడా ఈ సీట్లో గెలవడం కష్టం అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారన్న ఆలోచనతో గుడ్డిగా నేను కంటెస్ట్ చేయాలనుకున్నాను. ఆ తర్వాత కష్టపడడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్సీ కావడం కానీ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత అప్పగించినా కూడా నాకు తెలిసినంత వరకు నేను సామరస్యంగా చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ బాధ్యతల్ని ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా మనకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం ఉంది ఎలక్షన్స్కి. మరి ఇంతకాలం పాటు అపోజిషన్లో పార్టీని ముందుకు తీసుకెళ్లడం అనేది ఛాలెంజింగ్గానే ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీకి తిరిగి పూర్వ వైభవం వచ్చేలాగా పార్టీ కార్యకర్తలను కానీ, నాయకుల్ని కానీ, ప్రజల్ని కానీ అందరినీ సమాయత్తం చేసి ఒక మంచి లీడర్షిప్స్ని మళ్ళీ డివిజన్ స్థాయిలో కానీ పోలింగ్ బూత్ వారీగా కూడా తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను. డెఫినెట్గా నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీకి ఒక మంచి కంచుకోటగా ఉండడానికి అందరి సహకారంతో ప్రయత్నిస్తానని అందరికీ కూడా తెలియజేస్తాను.
నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అధికార పార్టీలోకి వెళ్తూ ఉన్నారు. ఈ సమయంలో మీరు పార్టీని ఎలా పటిష్టంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే చెప్తారు, మీరు ఒకవేళ ఎవరైనా పార్టీ మారినప్పుడు ఆ స్థానంలో పార్టీని నమ్ముకొనున్న సెకండ్ గ్రేడ్ లీడర్స్ కానీ కార్యకర్తల నాయకులు చాలా మంది ఉంటారు. వాళ్ళ నుంచి మీరు కొత్త లీడర్షిప్ని ఎంకరేజ్ చేయండి అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు కూడా ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇప్పుడు నెల్లూరు సిటీలో ప్రతి డివిజన్లో కూడా ఈరోజు వందలాది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానించే వాళ్ళు ఉన్నారు. తప్పకుండా కూడా ఈ ప్లేసెస్ అన్నింటినీ కూడా ఈ నేను ఇందాకే చెప్పాను, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం ఉంది. ఈ టైంలో మనం ప్రతి దగ్గర కూడా డివిజన్ స్థాయిలో కానీ అలానే పోలింగ్ బూత్ల వారీగా కానీ మనము ఒక మంచి లీడర్షిప్ని తయారు చేసుకునే అవకాశం సఫిషియెంట్గా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని నేను ఉపయోగించుకోవడం కానీ, కొత్త లీడర్స్ని తయారు చేసుకోవడం, ఇన్ఛార్జీలను వేసుకోవడం, ఇదంతా కూడా చేసుకొని ప్రజల ముందుకి ఏదైతే టీడీపీ మేనిఫెస్టో ఇచ్చిందో అలానే స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో ఆ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి, అదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇచ్చి వాటిని ఎంతవరకు అమలు చేస్తున్నారు, అదే ఈ పార్టీలు వీళ్ళు ఎంతవరకు అమలు చేస్తున్నారు అనే విషయాన్ని ప్రజల దృష్టికి ఒక సంవత్సరం తర్వాత నుంచి తీసుకెళ్లడం, ప్రజల నుంచి వైఎస్ఆర్సీపీకి ఒక మంచి సానుభూతి, జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచే విధంగా ప్రజలందరినీ కూడా ఈ లీడర్షిప్ ఆధ్వర్యంలో, ఈ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో నేను వారితో పాటు కలిసి ప్రయాణిస్తాను, ప్రయత్నిస్తారు.
ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని, గొడ్డు కొవ్వుని దాంట్లో వినియోగించారని ప్రధానంగా ఈ చర్చ నడుస్తూ ఉంది. సో ఈ అంశంలో నిజ నిజాలు ఏంటంటారు?
దీని గురించి లోతుపాతులుగా మాట్లాడినా కానీ సూక్ష్మంగా ఒక మూడు అంశాలను అయితే మీ దృష్టికి తీసుకుని వస్తాను. ఒకటి, జూలై పదిహేడున జూలై పన్నెండు పదిహేడు తేదీ మధ్యలో శాంపిల్స్ తీసుకున్నామన్నారు. ఆల్మోస్ట్ అప్పటికే ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన టైంలోనే ఆ శాంపిల్స్ కలెక్షన్ కూడా జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగినటువంటి కలెక్షన్స్లో నుంచి శాంపిల్స్ తీసుకున్నది కాదు, ఈ టైంలోనే తీసుకు ఈ టైంలోనే శాంపిల్స్ తీసుకున్నారు. తర్వాత రెండోది, ఆ రిపోర్ట్స్ కూడా జూలై పదిహేడో తేదీ వచ్చింది అని అంటున్నారు. మరి జూలై పదిహేడో తేదీన ఇలాంటి వినడానికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఇలాంటి రిజల్ట్ మీకు వచ్చినప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా సుమారుగా ఈ రెండున్నర నెలల పాటు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు అదే దాన్ని? అంటే మీకు తెలుసు కూడా మీరు ఎందుకు మోసం చేశారు? సో మీ టైంలోనే శాంపిల్స్ తీసుకున్నారు, మీ టైంలోనే ప్రాబ్లం వచ్చిందని మీరే చెప్తా ఉన్నారు. మళ్ళా ఈ రెండున్నర నెలల కాలంలో కూడా మీరు దాన్ని రెక్టిఫై చేయకుండా మీరు ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నించినట్టు కదా. ఇది ఒకవేళ నేను ఇవన్నీ కూడా తీసి పక్కన పెడితే ఇవన్నీ కూడా మనోభావాలకు సంబంధించినటువంటి అంశాలు. అందులో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ
అసలు లడ్డు మనం తీసుకున్నారంటే ఆ రోజు నీసు కూడా తినకుండా చాలా పవిత్రంగా భావిస్తుంటారు. ఈ ఆరోపణలు చూస్తుంటే ఇంత జరిగిందా అనే కోణంలో కూడా ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ఫ్యూచర్ లో వెంకటేశ్వర స్వామినే నమ్మే సిచ్యువేషన్ లో లేకుండా, లడ్డూని కొనే పరిస్థితి లేకుండా ఈ రోజు నడుస్తా ఉంది. ఈ ఆరోపణలు ఎంతవరకు నిజమంటారు?
చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది భగవంతుడు అననే ఇది ఎక్కువ మన మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. సో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుబంధం ఉంటుంది. ఒక ఆ పవిత్రతను అందరూ కూడా అనుభవించిన వాళ్ళే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ప్లెజెంట్గా ఉంటుంది మనసు అని అనేది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఇవన్నీ ఇందాక నేను చెప్పినట్లుగా ఇవన్నీ వాళ్ళు చేసింది ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే. అంటే ప్రజల నుంచి ఒక అసంతృప్తి వస్తుంది అన్నప్పుడు ఈ విధంగా తీసుకొచ్చినారు. ఒకవేళ ఇవి నిజాలైనా కూడా ఇన్ని కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం గురించి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అలా ఆరోపించడం కానీ ఇవన్నీ కూడా చాలా దారుణమైనటువంటి విషయాలు. ఇవన్నీ కూడా ఒకవేళ జరిగి ఏదైనా పొరపాట్లు జరుగున్నా కూడా మీరు రెక్టిఫై చేసుకోవాలి. కానీ ప్రజల మనోభావాలకు సంబంధించి ఇట్లాంటి దారుణమైనటువంటి స్టేట్మెంట్స్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇవ్వడం ప్రపంచవ్యాప్తంగా నివ్వెరపోయింది. సో ఇవన్నీ అందరికీ తెలుసు. ఒక డైవర్షన్ పాలిటిక్స్ ఏమీ చేయలేక ఇలాంటి పాలిటిక్స్ని చేయడం అన్నది చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ పర్సన్ చేస్తాడని ఎవరు కూడా ఊహించలేరు. మరి ఆయనకు అలవాటే మొదటి నుంచి కూడా ఇట్లాంటివి చేయడం అన్నది. సో ఇంకా ఎలాంటి దారుణమైనటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద ఆయన మాట్లాడతారు, ఎలా ముందుకెళ్తారని ఆలోచిస్తే భయమేస్తా ఉంది. సో అలాంటిది మంచి పద్ధతి కాదు అని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి కూడా మేము అదే, మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. సో ఇలా ఆరోపించడం అన్నది తగదు, ప్రజల మనోభావాలకు సంబంధించిందని. సో ప్రజలే దీనికి సంబంధించినటువంటి గుణపాఠం తెలుగుదేశం పార్టీకి చెప్తారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా మాది మంచి ప్రభుత్వం అంటూ ఇంటింటికి పోస్టర్లు కూడా అంటిస్తా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. సో వంద రోజుల ప్రభుత్వం మీకు ఎలా అనిపించింది?
ఏం చేస్తున్నారని అంటే ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మొదటి రెండు మూడు నెలల్లోనే మొత్తం అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు అన్ని పథకాలని కూడా అది ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు ఏం చేస్తున్నారని ఈరోజు వంద రోజుల పండుగని వాళ్ళు చేసుకుంటున్నారు అన్నది వాళ్ళే ఆన్సర్ చేయాలి. ఏం చేశారు? స్టూడెంట్స్కి వచ్చేటప్పటికి ఆ విద్యా కానుక అన్నది సప్లై చేశారు. ఆ విద్యా కానుక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్లోనే అన్ని పార్సల్స్తో సహా చేసి పెట్టిన దాన్ని ఇష్యూ చేస్తున్నారు. అంతకు మించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కటి కూడా ఫీజు రియంబర్స్మెంట్స్ దగ్గర నుంచి ఏ ఒక్కటి కూడా నాడు నేడులో అసంపూర్తిగా ఉన్నటువంటి కానీ ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్లు చేయించడం కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్నీ కూడా ఎక్కడికక్కడ ఆపేశారు. సో ఈ ఇది కాకుండా మొన్న ఈ మధ్య శ్రీ సిటీకి వచ్చి కొన్ని కంపెనీస్ని ఆయన ఓపెన్ చేసేసారు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినాయి. వాటిల్ని ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. ఈ ఈ తప్ప ఒక్కటైనా కూడా ఆయన ఈయన గత వంద రోజుల నుంచి చేసిన కార్యక్రమాలు ఏమీ లేవు, ఏ అభివృద్ధి లేదు. ప్రజలందరూ కూడా ఇది గమనించినారు కాబట్టి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్, మొన్న వరదల్లో కూడా వైఎస్ఆర్సీపీని మళ్ళీ టార్గెట్ చేయడానికి ప్రయత్నించడం, మళ్ళీ ఈ రోజు ఇది చేయడం, ఇవన్నీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనే విషయం ప్రజలందరూ గమనించినారు. ఈ రోజు మీడియా, సోషల్ మీడియా బాగా అప్డేట్ అవుతా ఉంది. సో పాత రోజుల్లో ఆయన చేసినట్టుగా ఈ రోజుల్లో ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. అందరికీ అర్థమైంది. డెఫినెట్ గా దీనికి అంతటికి కూడా ఆయన గుణపాఠం చెప్తారు ప్రజలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.